హాయ్ అండి, నేను మీ లక్ష్మిని. ఈరోజు మన వీడియోలో చింతకాయ పప్పు చాలా కమ్మగా తయారు విధానం చూద్దాం. ఈ చింతకాయ పప్పు మనకు చింతకాయలు దొరికే సీజన్లో అయిపోయే వరకు ఇలా పప్పు, పచ్చడి, చారు చేస్తుంటే మనకు కమ్మగా తినబుద్ధి అవుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇది చాలా ఆరోగ్య లాభాలు చింతకాయల. మనకు చింతపండు కంటే కూడా చింతకాయల చాలా ఆరోగ్య లాభాలు ఉన్నాయి. మనకు సీజన్ అయిపోయే వరకు ఇలా చేయండి. నేను ఇంత కప్పు కందిపప్పు తీసుకున్నా. ఇది 200 గ్రాముల పప్పు. ఇది కుక్కర్లో పోసి వాటర్ పోయండి, 2 సార్లు కడగండి. అదే కప్పుతోటి 3 కప్పుల వాటర్ పెట్టుకోండి. 3 కప్పుల వాటర్ పోసి ఇది పసుపు వేసి దీనికి ఒక ఉల్లిగడ్డ ముక్కలు చేసి వేయండి. 6 పచ్చిమిర్చి ముక్కలు చేసి వేయండి. వేసి ఎల్లిపాయలు ఇలా పొట్టు తీసి వేసుకోండి. ఈ ఎల్లిపాయలు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది పప్పు. వేసి ఇది మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టి 3-4 విజిల్ వచ్చే వరకు ఉడికియండి. మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు చింతకాయలు, ఇవి 150 గ్రాముల చింతకాయలు. ఇలాగ మనకు 200 గ్రాముల పప్పుకు 150 గ్రాముల చింతకాయలు సరిపోతుంది పులుపు. మీకు ఇంకెక్కువ కావాలంటే 200 గ్రాములు అయినా వేసుకోండి. ఇలా కడిగి ఇలా ముక్కలు చేసి గిన్నెలో వేసి వాటర్ పోసి 5 నిమిషాలు ఈ చింతకాయలను ఉడికిస్తే మెత్తగా ఉడికిపోతాయి. చూడండి, ఇలా ఉడుకుతాయి. పొట్టు కూడా ఊడిపోయింది. ఇవి తీసి పక్కన పెట్టండి. చల్లగా అయిన తర్వాత దీన్ని మెత్తగా పిసికి ఈ రసం తీసుకోవాలి. మనం ఒక జల్లెడ గంట తీసుకొని ఇలా వడగట్టండి. మనకు రసం వచ్చేస్తుంది, వేస్ట్ పైకి పోతుంది. ఇక చూడండి, వేస్ట్ ఇలా వచ్చింది. ఈ రసాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు పప్పు ఉడికిందేమో చూద్దాం. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయిందండి. చూడండి ఎంత బాగా ఉడికింది. దీనికి సరిపడా సాల్ట్ వేయండి. వేసి పప్పు గుత్తి పెట్టి ఇలా రుబ్బండి. మీకు మెత్తగా కావాలంటే మెత్తగా, వద్దు మామూలు కావాలంటే మామూలుగా రుబ్బుకోండి. ఇది ఇలా రుబ్బి దీనికి ఒక స్పూను కారం వేయండి. మనం పచ్చిమిర్చి చేసుకున్నా కూడా కారం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది చింతకాయ రసం పోయండి. పోసి కలపండి. కలిపి పొయ్యిన పెట్టి ఒక్క నిమిషం ఇది ఉడికియండి. ఉడికితే మనం పచ్చిది కారం వేసాం కదా, అలా ఉడికితే బాగుంటుంది. ఇలా ఉడికిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టేసి పొయ్యిన ఒక చిన్న గంటె పెట్టి ఒక స్పూను నూనె వేయండి. వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి వేయించండి. ఎల్లిపాయలు, 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇది వేగే వరకు వేయించండి.
వేయించి ఇలా బాగా వేగిన తర్వాత పప్పులో పోసేయండి. పోసేసి ఇది కలపండి. ఇలా కలిపి మనం వడ్డించుకొని తినేయడమే. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పప్పు. సీజన్ అయిపోయే వరకు ఇలాగా చేసుకొని తింటే మనకు ఎప్పుడు చింతపండుతోటే ఇష్టం అనిపించదు. ఇలా చింతకాయతోటి చేసుకుంటే కొంచెం వెరైటీగా కమ్మగా తినబుద్ధి అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి.